స్వాగతం. ప్రవేశః. మకారాంతః ఇదం శబ్దః అంటే మకారంతో ఎండ్ అయ్యేవి అన్నమాట. ఆ శబ్దాలు చూద్దాం. ఏకవచనం పురుషలింగం అయం అంటే ఇతడు. ద్వివచనం ఇమౌ అంటే వీరిద్దరు, అంటే ఇది మగవాళ్ళ గురించి చెప్తున్నారనమాట, పుంలింగం గురించి. బహువచనం ఇమే. అయం ఇమౌ ఇమే అంటే ఇతడు, వీరిద్దరు, వీరు అంటే ఎక్కువ మంది ఉంటే బహువచనం ఇమే. చాలామంది పురుషులు ఉంటే అక్కడ ఇమే అంటాం. అలాగే స్త్రీలింగం ఇయం అంటే ఈమె, ఒక ఆవిడనమాట. ఇమే అంటే వీరిద్దరు, ఇద్దరు స్త్రీలు. ఇమాహ అంటే వీరు అందరూ, అంటే చాలామంది స్త్రీలు. ఇయం ఇమే ఇమాహ, ఈమె, వీరిద్దరు, వీరందరూ. నపుంసకలింగం ఇదం అంటే ఇది, ఇమే అంటే ఈ రెండు వస్తువులు, ఇమాని అంటే చాలా వస్తువులు. ఇంతకుముందు లెసన్లో మనం చెప్పుకున్నాం కదా, పుష్పాణి ఫలాని అని. ఆ నీ శబ్దంతో వచ్చినప్పుడు ఎండింగ్లో అది బహువచనం అని అర్థం. అది కూడా నపుంసకలింగానికి. ఇహ మూడోది దకారాంతః ఏతద్ శబ్ద, దాతో ఎండ్ అయ్యేవి. పుంలింగం ఏకవచనం ఏషః, ఏతౌ, ఏతే. ఏషః అంటే ఇతను. ద్వివచనం ఏతౌ వీరిద్దరు, ఏతే అంటే వీరందరూ. స్త్రీలింగం ఏషా అంటే ఈమె, ఏతే వీరిద్దరు, ఏతాహ వీరందరూ. నపుంసకలింగం ఏతత్ ఇది, ఏతే అంటే ఈ రెండు, ఏతాని అంటే ఇవన్నీ చాలా, అంటే ప్లూరల్ నెంబర్ అనమాట. అంటే సూచన ఎలా ఉంటుందంటే ఇదం మరియు ఏతత్ శబ్దాలకు అర్థభేదం లేదు. మీరు చూసే ఉంటారు, రెండు ఒకటేలాగా ఉన్నాయి. కాబట్టి ఇతడు ఈ అనే అర్థాలకు ఈ శబ్దాల్లో దేన్నైనా మనం ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని ఎక్సర్సైజెస్ చూద్దాము. అంటే అభ్యాసము ఇది. ఉదాహరణ అంటే కింది వర్ణాలను కలిపి సంయుక్తాక్షరాలుగా వ్రాయండి అన్నారు. సంయుక్తాక్షరాలు అంటే ఆ లెటర్స్ కంబైన్ చేసి మనం రాయడం. ఉదాహరణ గ ప్లస్ య ప్లస్ ఆ గ్య. అలాగే త ప్లస్ ప ప్లస్ ఆ ప్యా. ప ప అని వస్తుంది, తావత్తు ప ఇంకా ఆకారము, ఆకారం అది. తర్వాత క్ ప్లస్ మ ప్లస్ ఆ త్మ క్మ అని వస్తుంది. అట్లాగే ష ప్లస్ య ప్లస్ ఏ షే, ఎస్ ప్లస్ ఫ ప్లస్ ఆ స్వా, న్ ప్లస్ త్, న్ ప్లస్ త్ ప్లస్ ర్ ప్లస్ ఆ, త్రా. క్ ప్లస్ త్ ప్లస్ వ ప్లస్ ఆ, త్వా. త్ ప్లస్ మ ప్లస్ య ప్లస్ అం, త్మ్యం. ఇలా వస్తాయి సంయుక్త అక్షరాలు. ఒక్కొక్క అక్షరాన్ని ఇంకో అక్షరంతో కలిపితే అది హిందీ. ఇది దీనే దేవనాగర లిపి అంటారు. అంటే సంస్కృతం ఈ దేవనాగర లిపిలో రాస్తారు, అంటే హిందీలోనే. అయితే ఇప్పుడు ఇంకొక ఎక్సర్సైజ్. ఈ క్రింది పదాలను పుంలింగ, స్త్రీలింగ, నపుంసకలింగముల క్రింద వ్రాయండి. ఇచ్చాడు కొన్ని మాటలు. ఇక్కడ 3 కాలమ్స్ కూడా ఇచ్చారు. నేను చేశాను మీకోసం. బాలహ అంటే అది పుంలింగమా, స్త్రీలింగమా, నపుంసకలింగమా గుర్తించి దాని కింద వ్రాయాలి. ఇది పుంలింగం. అలాగే సుత అంటే కుమార్తె, అది కూడా స్త్రీలింగం కదా. అలాగే శిష్య పుంలింగం. ఫలం అది నపుంసకలింగం. సహ అంటే అతను, అది పుంలింగం. సా అంటే ఆమె, అది స్త్రీలింగం. జలం, జలం అనేది నపుంసకలింగం. తత్ అంటే అది. అలాగే బాల అంటే అమ్మాయి, స్త్రీలింగం. పుత్ర కుమారుడు, పుంలింగం. అలాగే సేవక పుంలింగం. అంబ, పుష్పం, నయనం, అజ ఇవన్నీ కూడా దేనికదే మనకు స్త్రీలింగమా, పుంలింగమా, నపుంసకలింగమా గుర్తించి మనం ఇందులో.